మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాలలోని రెండవ అంతస్తులో ఏర్పాటు చేసిన సీలింగ్ ఎప్పుడు ఊడిపడుతుందో అని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో మెడికల్ కళాశాల నిర్మాణాన్ని చేపట్టారు. హడావడిగా నిర్మాణ పనులు చేయడం వల్ల, నిర్మాణ పనులలో నాణ్యత లేని కారణంగా సీలింగ్ ఊడిపోతూ ఉండడం వల్ల ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు. ఊడిన సీలింగ్కు పలుమార్లు మరమ్మతులు చేపట్టినా అలాగే ఊడిపోతుండడం వల్ల కళాశాలలోని విద్యార్థులకు, సిబ్బందికి తిప్పలు తప్పడం లేదు. ఇప్పటికైనా సీలింగ్ ఊడిపోకుండా శాశ్వత పరిష్కారం చేపట్టాలని జిల్లా కలెక్టర్కు, సంబంధిత శాఖ అధికారులకు విన్నవించినట్లు కళాశాల ప్రిన్సిపల్ వెంకట్ లకావత్ తెలిపారు.
పత్తి పెట్టే విధానం అదేనా?
అంటే ఒకటేసారా అక్కడ రెండు అప్లై
ఇక ఆయన ఎక్కడైనా.
నమస్కారం, నా పేరు యు మల్లేష్ అండి. నేను ఇక్కడ మెడికల్ స్టూడెంట్ అండి. గత ప్రభుత్వం చేసింది డెవలప్మెంట్ ఏమో తెలియదు కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఏం ఫండ్స్ రావట్లేదండి. ఈ కాలేజీ మేము నిత్యం అవసరం అటు ఇటు నడుచుకుంటూ వెళ్తున్నామండి. గాలి వానకి ఇది కూలింది. పొరపాటున ఏ విద్యార్థి అయినా అటు వెళ్తేప్పుడు ఇది కూలిందంటే చాలా ప్రమాదం అండి. అటు కన్స్ట్రక్షన్ కూడా ఇటు అయిపోయిందండి. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఇటు ఆగుతుండే అంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు ట్రాన్స్పోర్ట్ కూడా క్యాన్సిల్ చేశారండి. అసలు ఫెసిలిటీస్ కూడా మాకు ఏం ప్రొవైడ్ చేయట్లేదండి. దయచేసి గవర్నమెంట్ స్పందించి ఫండ్స్ గవర్నమెంట్ రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సీలింగ్ కూడా రీకన్స్ట్రక్ట్ చేయాలని కోరుకుంటున్నాను.